Hi friends, welcome to Sritha Vantillu. ఈరోజు నేను మీకు mango ice cream ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. క్రీం లేకుండా చూపించబోతున్నాను అనమాట. ఇప్పుడు క్రీం అనేది అంత ఈజీగా దొరకట్లేదు మనకి మార్కెట్లో. అందుకే మనము క్రీం లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికి నేను గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. కొంచెం గోధుమ పిండితో మనం మనకి అసలు గోధుమ పిండి వేసామని చెప్తే కానీ తెలియదు అనమాట. అసలు ఆ ఫ్లేవర్ అనేది ఏమీ రాదు, అసలు చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీ అందరు తప్పకుండా నచ్చుతుంది. మీరు ముందుగా Sritha Vantillu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం ముందుగా ఈ mango ice cream ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను 1/4 కప్పు గోధుమ పిండిని తీసుకొని హాఫ్ కప్పు మిల్క్లో వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ మొత్తం మిల్క్ హాఫ్ లీటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ కప్పులో తీసుకున్నాను కదా మిల్క్, ఈ మిల్క్తో కలిపి నేను హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. ఈ విధంగా గోధుమ పిండిని 1/4 కప్పు గోధుమ పిండిని బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ లీటర్ మిల్క్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిల్క్ని బాగా మరిగించుకుందాము. ఒక 15 మినిట్స్ బాగా మరిగించుకోవాలి. ఈలోపు మనము 2 మ్యాంగోస్ తీసుకొని అందులోని పల్పుని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. నేను ఇక్కడ ఈ ఐస్ క్రీమ్కి హాఫ్ లీటర్ మిల్క్కి 3 మ్యాంగోస్ యూస్ చేశాను. ఇక్కడ నేను 2 మ్యాంగోస్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా 2 మ్యాంగోస్ పల్పుని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకుందాం. చూసారా, ఇప్పుడు మిల్క్ ఆల్రెడీ 15 మినిట్స్ నుంచి మరుగుతూ ఉన్నాయి. ఇందులో మనము పాలల్లో కలుపుకున్నాం కదా గోధుమ పిండిని, అది వేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇది చిక్కబడడం స్టార్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. అడుగంటుకోకుండా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులో నేను 50 గ్రామ్స్ షుగర్ వేస్తున్నాను. హాఫ్ లీటర్ మిల్క్కి 50 గ్రామ్స్ షుగర్ వేసుకోవచ్చు. మీరు ఎక్కువ మిల్క్ తీసుకుంటే షుగర్ క్వాంటిటీ పెంచుకోండి. మీకు ఎక్కువ స్వీట్నెస్ కావాలంటే కొంచెం షుగర్ వేసుకోవచ్చు. హాఫ్ లీటర్ మిల్క్కి 50 గ్రామ్స్ సరిపోతుంది. ఈ విధంగా చిక్కబడడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ కట్టేసి బాగా చల్లారి పెట్టుకోవాలి. చూసారా, బాగా చల్లారింది కదా. ఇప్పుడు చూడ దగ్గరికి వచ్చేసింది, బాగా చిక్కబడింది. ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న మ్యాంగో పల్పు వేసుకొని బాగా కలుపుకుందాం.
ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఉంటే వేసుకోండి, వేయకపోయినా పర్వాలేదు, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత నేను మ్యాంగో పీసెస్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అనమాట, మీరు కావాలంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. కొంచెం మ్యాంగో ఫ్లేవర్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ పీసెస్ వేస్తున్నాను. ఈ పీసెస్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని బాక్స్లో వేసుకొని పైన కవర్తో కప్పేసుకొని ఒక 2 అవర్స్ డీప్ ఫ్రీజ్లో పెడితే సరిపోతుంది. ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టుకోవాలి. ఈ విధంగా 2 అవర్స్ డీప్ ఫ్రీజ్లో పెట్టిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ice cream అనేది సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఐస్ ఫామ్ అవుతుంది కదా, అదంతా మెల్ట్ అయిపోయేసి మనకి సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా 2 టైమ్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా 2 టైమ్స్ చేసుకుంటే ice cream చాలా సాఫ్ట్గా వస్తుంది. అంటే ఇప్పుడు 2 అవర్స్ పెట్టిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి, మళ్ళీ 2 అవర్స్ పెట్టేసి మళ్ళీ మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. ఆ విధంగా చేసుకోవాలి. నేను ఇక్కడ మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఈ విధంగా 2 టైమ్స్ చేసిన తర్వాత మ్యాంగో పీసెస్ వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని మనకి ఐస్ క్రీమ్లో అక్కడక్కడ మ్యాంగో పీసెస్ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ టోటల్ 3 మ్యాంగోస్ యూస్ చేశాను. హాఫ్ లీటర్ మిల్క్కి 3 మ్యాంగోస్ యూస్ చేశాను అనమాట. దీన్ని ఒక 8 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ice cream రెడీ అయిపోతుంది. 8 అవర్స్ అయిపోయింది. ఇప్పుడు మనం ఐస్ క్రీమ్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి ఈ విధంగా మ్యాంగోస్తో ice cream చేసుకోండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. మీ అందరూ తప్పకుండా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.